Lions Club of Nalgonda S P T platinum club సభ్యులు లయన్ ఇంద్రయ్య మిర్యాల తల్లి మిర్యాల బుగ్గమ్మ ఈరోజు ఉదయం స్వర్గస్థులైనారని తెలుపుటకు చింతిస్తున్నామని తెలుపుతూ వీరి మరణానంతరం పద్మనగర్లో వీరి స్వగృహం నందు నేత్రదానం ద్వారా కార్నియా అను కంటి పొరలను Lions Club of Nalgonda charitable trust eye donation సెంటర్కు అందజేశారు.
Lions Club of Nalgonda S P T platinum club సభ్యులు లయన్ ఇంద్రయ్య మిర్యాల గారి తల్లి మిర్యాల బుగ్గమ్మ ఈరోజు ఉదయం స్వర్గస్థులయ్యారని తెలుపుటకు చింతిస్తున్నామని తెలుపుతూ వీరి మరణానంతరం పద్మానగర్లో వీరి స్వగృహం నందు నేత్రదానం ద్వారా కార్నియా అన్నుకంటి పొరలను Lions Club of Nalgonda charitable trust eye donation centre technician Bachalakura Jani, managing director doctor Harinath, managing director Pullarao ఆధ్వర్యంలో దానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో club charter president lion Dasharatha, జిల్లా president lion Shravan Kumar, Mamidi treasurer lion Srinivas Rapolu, lion Venkanna Putta, lion Lingaiah Mamidi, lion Swamy Madagani, lion Satyanarayana Pottabattula, lion Satyanarayana Miryala, lion Venkatesham Miryala, lion Ganesh Jella, lion Sudhakar Rapolu, lion Ranganayakulu Ganji, lion Praveen Vallamdas, lion Krishna Punna పాల్గొన్నారు. కార్నియా డొనేషన్కి సహకరించిన లయన్ ఇంద్రయ్య మిర్యాల మరియు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేయడం జరిగింది. నేత్రదానం మహోన్నతమైనదని, ఒకరి నేత్రదానం ద్వారా ఇద్దరు నుండి నలుగురు కార్నియల్ అంధులకు కంటి చూపును ప్రసాదించే అవకాశం ఉందని trust chairman lion K V Prasad తెలియజేశారు. నేత్రదానంపై మరింత సమాచారం కొరకు తమ కోఆర్డినేటర్లు లయన్ కోటా సరితను nine six four zero eight zero double seven seven five number నందు లేదా చంద్రశేఖర్ చిరునోములను double nine four eight one four three two double nine number నందు ఏ సమయంలోనైనా సంప్రదించవచ్చని మేనేజింగ్ డైరెక్టర్ పుల్లారావు తెలిపారు. Indian Medical Association president doctor Damara Yadaiah, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కొనకంచి విజయకుమార్, డాక్టర్ అనితారాణి తదితరులు నేత్రదాన కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
హుటాహుటి తెలియగానే ఇంద్రయ్య గారు అనగానే మా ఇంద్రయ్య గారు అని చెప్పి నేను వచ్చింది. ఎందుకంటే మిరియాల వాళ్ళంతా కూడా వారసులంతా కూడా ఒక దగ్గర రావటం నిజంగా చాలా అంటే ఇది అనిపించి ఇమ్మీడియట్గా on the way to Hyderabad actual నేను చిన్న పని మీద అమ్మో మనం ఆగాలి, అక్కడికి వెళ్ళాలి, విట్నెస్ చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. ఏదైనా కూడా ఈ విషాదంలో మరి మీ మీ అందరూ కూడా ముందుకు వచ్చేసి తర్జన భర్జన తర్వాత ఆమె కళ్ళను ఎదుటి వారికి దానం అనుకోండి, మెడికల్ విద్యకు అనుకోండి, మనకి థెరపీటిక్ అనుకోండి, దానికి ఉపయోగపడేలా మనం తీసుకుంటున్నాం కాబట్టి ఇది మంచి చర్య అని చెప్పేసి నేను భావిస్తున్నా. బుగ్గమ్మ గారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మన అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకుంటేనే అంధత్వాన్ని, లక్షల్లో ఉన్నటువంటి అంధత్వాన్ని మన వందల్లో కనీసం తీసుకురాగలుగుతాం. సో ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి అందులకు వెలుగునివ్వాలి, అందులో ఉన్నటువంటి అంధత్వాన్ని తొలగించి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపే కార్యక్రమం మనందరం కలిసి చేయాలని చెప్పేసి నిజంగా మిరియాల వారి బృందం నిజంగా చూస్తే చాలా మంది ఉన్నారు, వాళ్ళ వంశం కూడా చాలా పెద్దది. మరి మీ అందరూ కూడా మాకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తున్నాను మీ అందరికీ.